శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ప్రియ భాగవతోత్తములారా, శ్రీ వశిష్ఠుల వారు కార్తీక పురాణమును ఇట్లు కొనసాగించరు. దూర్వాసుడు అంబరీషుని శపించుట. Ambarisha, పూర్వజన్మలో కించిత్ పాప విశేషం వల్ల నీకు అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటుల అనుకూలించినచో అటులనే చేయుము, ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశీ నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు, ద్వాదశిని విడుచుటయూ కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నేల నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలమున శపింపడు. జలపానమునరించి ఊరకుందును అని వారి ఎదుట జలపానమునరించెను. అంబరీషుడు జలపానమురించిన మరుక్షణముచే దూర్వాసుడు స్నానజపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని రౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేళ భుజించితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మాలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు గావున నీవు నమ్మక ద్రోహివగుదువని హరిభక్తుడు ఎట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణావమానమును సహింపడు. మమ్మే అవమానించుటయనినా శ్రీహరిని అవమానించుటయే అగును. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతో నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యముగా జలపానమునరించితివి. Ambarisha, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావయా? నీ వంశము కళంకము కాలేదు గదా?
అని కోపంతో నోటికి వచ్చినట్లు తిట్టుచుండెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడా వణుకుచూ ముకుళితహస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే ఈ కార్యమును చేసితిని, నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కావున నన్ను కాపాడుడు అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపం ఇయ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగను, రెండవ జన్మలో తాబేలుగను, మూడవ జన్మలో పందిగను, నాలుగవ జన్మలో సింహముగను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవు బ్రాహ్మణుడవుగాను, ఏడవ జన్మలో మధుడవైన రాజుగాను, ఎనిమిదవ జన్మంలో రాజ్యముగాని సింహాసనముగాని లేని అట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడవుగాను పుట్టెదవు అని వెనుక ముందు ఆలోచింపక శపించెను. ఇంకనూ కోపము తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడవుతుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృథా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగకుండుటకు అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపం అనుభవింతును అని ప్రాధేయపడెను. కాని దూర్వాసుడు ఇంకనూ కోపమును పెంచుకుని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్ని జ్వాలలు గ్రక్కుచూ దూర్వాసునిపై పడబోయెను. అంత దూర్వాసుడు ఆ చక్రము తనని మసి చేయునని తలంచి ప్రాణముపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకుజీవుడాయని పరుగిడెను. మహాతేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకమున కలిగి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము నుండి దూర్వాసుని కాపాడలేకపోయిరి. ఇది పంచవింశోధ్యాయమనగా 25వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.